Gruhabalam అంశానికి స్వాగతం. 4 సంఖ్య మీ యొక్క అదృష్ట సంఖ్య అయినప్పుడు ఇది ఎలా గమనించాలి? పుట్టిన తేదీ, నెల, సంవత్సరం ఈ మొత్తం కూడగా వచ్చినటువంటిదే పరిపూర్ణ అదృష్ట సంఖ్య అవుతుంది. ఈ అదృష్ట సంఖ్యను ఆధారంగా చేసుకొని ఈ యొక్క వ్యక్తి 4 సంఖ్యకు సంబంధించిన వాడైతే రాహుగ్రస్త ప్రభావజంతుడిగా చెప్తాం. రాహు యొక్క ప్రభావం వాస్తుశాస్త్రరీత్యా దశ దిశల యొక్క ప్రభావాన్ని ఆలోచించినట్లయితే ఎక్కువగా నైరుతి వైపుగా వస్తూ ఉంటుంది. ఇలాంటి వాళ్ళు దక్షిణ పడమర రోడ్లు ఉన్నటువంటి నైరుతి బిట్ ఆధారంగా చేసుకుని గనక ఆ ఇంటిలో గనక నివసించినట్లయితే విశిష్టవంతమైనటువంటి ఖ్యాతి కలిగి ఉత్తమోత్తమైనటువంటి స్థితిగతుల్లో వెలుగొందటానికి ఆస్కారం ఉంటుంది. అంటే దక్షిణపు రోడ్డు, పడమర రోడ్డు ఉండి నైరుతిలో గృహయోగం కలిగి ఉండాలి. వీళ్ళు గొప్ప రాజకీయవేత్తలుగా కూడా రాణించటానికి ఆస్కారం అత్యధికంగా కనిపిస్తుంది. ఈ నైరుతి యొక్క ప్రభావం రాహువు మరియు కేతువుల యొక్క ప్రభావరీత్యా గ్రహాధిపతి ఉంటాడు కాబట్టి ఈ యొక్క రాహుతత్వరీత్యా ఆలోచించినట్లయితే వీళ్ళు కృషి చేసే రంగంలో కొత్త విషయాన్ని కనుక్కునేటువంటి వాళ్ళుగా ఉంటారు. ఎగుమతి దిగుమతి వ్యాపారాలు చేసేవాళ్లుగా ఉంటారు. అలాగే సముద్ర ప్రయాణాలకి అనుకూలవంతమైనటువంటి కార్యక్రమాలు నిర్వహించేటువంటి వారుగా ఉంటారు. ఖనిజ సంపద, కాంట్రాక్ట్లు సంబంధించినటువంటి వ్యాపారాలు చేసేవారుగా కూడా వీరు రాణించడానికి ఆస్కారం ఉంటుంది. వీరిని విమర్శిస్తే ఒప్పుకోని మనస్తత్వం ఉంటుంది. వీరు బోళాశంకర్లుగా కూడా ఒక్కొక్కసారి ప్రవర్తిస్తారు. వీరిని గనక ఎక్కువగా పొగిడినట్లయితే వీరు వారికి లొంగిపోయి అనేక రీతుల ఇతరులకు సహాయం చేసే గుణగణాలు కలిగిన వారుగా కూడా ఉంటారు. వీరికి భాగస్వామ్య వ్యాపారం అనేటువంటిది మాత్రం కలిసి రాదు. వీరు సొంతగా నిర్మాణాత్మకమైనటువంటి చర్యలు చేపట్టి ఉత్తమోత్తమైనటువంటి అభివృద్ధి పథంలోకి పయనించడానికి ఆస్కారం ఉంటుంది. వీరు ఇంజనీర్లుగా, డాక్టర్లుగా, లాయర్లుగా, కన్స్ట్రక్షన్స్ చేసేటువంటి సివిల్ ఇంజనీర్స్గా బాగా రాణించడానికి ఆస్కారం ఎంతైనా ఉంటుంది అని చెప్పేసి చెప్పవచ్చు. వీరు విమర్శనాత్మకమైనటువంటి చర్యలకు అసలు తల ఒగ్గరు. వీరు నమ్మినదే వేదము అనేటువంటి భావన పరంపరతో వీళ్ళు అనేక అనేక వ్యాపారాలు చేయటానికి ఆస్కారం ఉంది. వీళ్ళకి లెదర్ గూడ్స్ పరిశ్రమ కూడాను బాగా కలిసి వస్తుంది. లెదర్ గూడ్స్ వీటికి సంబంధించినటువంటివి ఏవైనా సరే వీరు నిర్వహించడానికి ఆస్కారం ఉంటుంది. వీరు గనక దక్షిణ ఆగ్నేయం నుంచి లోపలికి వెళ్లే రీతిలో గృహాన్ని దక్షిణ పడమర వైపుగా రోడ్డు ఉన్న స్థలాన్ని వెన్నుకొని గనక నిర్మాణాత్మకమైనటువంటి చర్యలు చేపట్టినట్లయితే హాయిగా జీవితాన్ని సాగించటానికి ఆస్కారం ఎంతైనా ఉంటుంది. వీరు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఉపాసన సర్వవిధ శ్రేయోదాయకవంతమైన ప్రభావాన్ని కలిగిస్తుంది. ఈ దిశలో ఉండేటువంటి వ్యక్తులు ఎక్కువగా 10 మంది చేత కీర్తింపబడటమే కాకుండా 10 మందికి ఇతోధికమైనటువంటి సహాయం చేసేవారిగా కూడా వ్యవహరిస్తారు. ఆరోగ్య విషయాలలో వీరు కాలానుగుణంగా చక్కటి కాలాన్ని పాటించి కనుక ఆహారం తీసుకుంటే ఎటువంటి రుగ్మతలు రావు. కానీ వీరు దేశ సేవలో నిమగ్నమవటం వలన కాలానుగుణంగా ఆహారాన్ని స్వీకరించకపోవటం చేత వీరికి ఈ యొక్క జీర్ణకోశ సంబంధమైన రుగ్మతలకు గురి కావటానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి లెక్క ప్రకారం ఇంటి వద్ద భోంచెయ్యాలి అనే సంకల్ప సిద్ధికి ఈ యొక్క దక్షిణ పడమర రోడ్డులో నైరుతి దిశలో ఉన్నటువంటి ఇంటిలో అతను కాపురం ఉన్నట్లయితే ఆ భోజన సమయం ఈ వ్యక్తి పాటించి చక్కగా ఆరోగ్యాన్ని కాపాడుకోవటానికి ఆస్కారం ఎంతైనా ఉంటుంది. వీరి ఇంటికి యాపిల్ గ్రే కలర్ కనుక చక్కగా వేసినట్లయితే ఇతడు పురోభివృద్ధి కలగమైనటువంటి మార్గంలోకి పయనిస్తాడు. ఈ 4 అదృష్ట సంఖ్య కలిగినటువంటి తత్వచింతన ఉన్నటువంటి వారికి వాస్తుశాస్త్రరీత్యా నైరుతి బిట్ విజయతత్వాన్ని కలిగిస్తుంది అని చెప్పటం గమనార్హం. ఇంత గొప్ప తత్వంలో దాగిన పరమార్థ లక్షణంలో వీరు మాత్రం ఏడు కొండల స్వామిని దర్శించి తీరాలి. అంటే వెంకటేశ్వర స్వామి దర్శనం వీరికి సర్వవిధ శ్రేయోదాయక ప్రభావాన్ని కలిగిస్తుంది. వీరి యొక్క అదృష్ట సంఖ్య 4 అయినప్పుడు, వీరి యొక్క అదృష్ట దిశ నైరుతి అయినప్పుడు, పడమర నుంచి రోడ్డు వచ్చి దక్షిణం రోడ్డు ఉండి వారు ఆ ప్రాంతంలో ఇల్లు కట్టుకుంటే పడమర వాకిలి మాత్రం ఎప్పుడూ కూడా మూసే ఉండాలి సుమా. ఇలా గనక ఉన్నట్లయితే సర్వవిధ శ్రేయోదాయకవంతమైన ప్రభావంతో అతగాడు జీవితాన్ని చక్కగా కీర్తి ప్రతిష్టలతో అభివృద్ధి పదంలో తన జీవితాన్ని నడుపుకోవటానికి ఈ vastu ఎంతగానో సహకరించి తీరుతుంది. ప్రతి వ్యక్తి జీవితంలోనూ అనేక అంశాల యొక్క మేలి కలయిక తత్వచింతన అటు జ్యోతిష్య శాస్త్రరీత్యా, ఇటు గ్రహచార రీత్యా, అటు దైవ చింతన రీత్యా, ఇటు సంఖ్యాశాస్త్ర రీత్యా కూడాను పరిపూర్ణవంతమైనటువంటి ఫలితాల్ని పొందటానికి ఈ యొక్క కృషి సామర్థ్యత కలిగినటువంటి వ్యక్తులు తమ వంతు అదృష్టాన్ని అంచనా వేసుకోవటానికి ఇది సహకరిస్తుంది.